హలో అందరికీ, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేము ఇండియా వచ్చిన తర్వాత రవీంద్ర జస్ట్ 3 డేస్ ఉన్నాడు అంతే ఇండియాలో. అండ్ అదే వీక్ ఫ్రైడే చైనా వెళ్ళాడనమాట for 2 weeks. And this is the first time అండి we stayed apart for 2 weeks after marriage. So I missed him a lot. అసలు అంటే చాలా కొత్తగా అనిపించింది అనమాట. ఏదో అసలు అంటే ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్, మిస్ అయిన ఫీలింగ్ చాలా అనిపించింది అసలు 2 weeks. But after 2 weeks తను వచ్చిన తర్వాత సంస్కృతి ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదు అసలు. చూడండి మీరే.
ధ్రువాంశుడు ఏం చేసింది? పడుకున్నా?
పడుకుంది ఇప్పుడు.
పడుకున్నాడా? పడుకుందా?
పడుకుండవు, పడుకుండా అంటుంది.
పడుకున్నాను.
పడుకున్నాడు, పడుకుంది కదా అబ్బాయి కదా.
మాకు ఇవాళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళా.
స్లోగా.
ఏం తిన్నావు?
ఏం తిన్నావు అక్కడ? తిన్నావా? అన్నం తిన్నావా అక్కడ?
చపాతీ తిన్నా.
చపాతి తిన్నావా? కర్రీ మరి?
తిన్నాను.
కర్రీ తినలేదా?
ఉట్టిదే తిన్నదండి చపాతి.
చపాతి తిన్నావా?
ఇంకా ఇంకా ఏం తిన్నావు?
నాకు చాలా ఇష్టం.
ఇంకా ఏం తిన్నవే?
Slow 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 slow.
ఇంకా ఏం తిన్నావు
చాలు, ఇంక చాలు.
చాలు చాలు.
ఇంకా ఏం తిన్నావు చెప్పు మరి. ఇంకేం తిన్నావు మేఘక్కోళ్ళ ఇంట్లో?
ఇంకా సరే, చాలా తిన్నాను చపాతి.
ఇంకా
చట్నీ తిన్నాను.
చట్నీ తినలేదంట.
చట్నీ తినలేదంట.
ఉట్టిగానే తిన్నా.
అబ్బా,
ఏంటది సర్ప్రైజ్?
ఇటు తీసుకురా, ఇక్కడ తీసుకురా,
గంగమ్మ, తాతకు చూచు, తాతకు చూచు మరి,
అటు తిప్పు మరి, అటు తిప్పు, అటు తిప్పు, అటు తిప్పమ్మా,
చూపించిరా పో తాతకి.
తాతకు చూచు.
అటు అటు తిప్పు, మమ్మీకి వెళ్ళి.
ఓ భలేగుందే నీకు సర్ప్రైజ్,
బాగుందా?
భలే ఉంది చూడు ఎట్లా ఉంది.
బాగుందా?
వెరీ గుడ్. నాన్న చేస్తానంట ఓపెన్.
భలే క్యూట్ గా ఉంది కదా అది.
అది గార్డెన్లో ఉంటే అట్లా ఉంటుంది. గార్డెన్లో అలాగే కారు వచ్చారా?
బ్యాగ్ వస్తుంది. దోమలు.
చాలా ఉన్నాయి దోమలు, చాలా వచ్చినాయి.
కారు కారు కారు
చంపాలి, తీరక చంపాలి.
ఒక గదిలో చంపుదువా?
కారు తెచ్చిండంట.
కారు రా.
అదే అదే
అక్కడే ఉంది, అక్కడే.
రేపు పొద్దున ఓపెన్ చేద్దాం.
రవీంద్ర ఆరెంజ్ గ్రీన్ తెచ్చానని చెప్తే నాకు ఆరెంజ్ గ్రీన్ వద్దు బ్లాక్ కావాలంట వాడికి.
ఓపెన్ చేస్తున్నావు.
వాళ్ళన్నీ.
చైనా నుంచి రవీంద్ర ఒక స్నాక్ టైప్లో తీసుకొచ్చాడనమాట. చిక్కీలాగా ఉన్నాయి బేసిక్గా అవి, నల్ల నువ్వులతో అండ్ గుమ్మడి గింజలతో చేసినవి అనమాట. లైట్ స్వీట్ ఉన్నాయి అసలు, మీకు అసలు స్వీట్నెస్ తెలియదు అనమాట. షుగర్స్ లేవు, అంటే ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ లేవు, షుగర్స్ లేవు, బట్ లైట్ స్వీట్ ఉన్నాయి. మరి ఆ స్వీట్నెస్ ఎలా వచ్చిందో తెలియదు మాకు. అండ్ అది చైనా లాంగ్వేజ్లో ఉందన్నమాట దాని మీద, సో చదవడానికి కూడా లేదు. బట్ వాళ్ళ కొలీగ్స్ చెప్పారంట. సో మేము కూడా ట్రై చేస్తామని తీసుకొచ్చాడు, చాలా బాగున్నాయి. అండ్ ధ్రువాంష్కి సమయానికి ఏమో ఒక 2 కార్లు తీసుకొచ్చాడు, సంస్కృతికి ఒక అమ్మాయి బొమ్మ ఒకటి తీసుకొచ్చాడు అనమాట. అండ్ మా పేరెంట్స్కి ఇంకా అత్తయ్య వీళ్ళకి వీళ్ళకేమో వింటర్ క్యాప్స్ తీసుకొచ్చాడు అనమాట. లగేజ్ ఎక్కువ లేదు బేసిక్గా, సో చాలా బేసిక్ థింగ్స్ తీసుకొని వచ్చాడు.
హలో
హలో.
సో ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. ఇవాళ నైట్ గృహప్రవేశం ఉంది. రవీంద్ర రాత్రే వచ్చాడు 2 వీక్స్ తర్వాత. అండ్ గృహప్రవేశానికి కావాల్సిన కొన్ని థింగ్స్ కొనాలి. ఎవరు రావట్లేదు గృహప్రవేశానికి, ఓన్లీ మా ఫ్యామిలీ వరకే అనమాట. నోములు ఉన్నాయి యాక్చువల్గా, నోములు వస్తారు చుట్టాలందరూ. సో ఇంకా గృహప్రవేశం ఉంది. మేము జర్మనీ వెళ్ళే లోపల చాలా పనులు ఉన్నాయన్నమాట. తిరుపతి ట్రిప్ ఉంది, కాణిపాకం ట్రిప్, ఇంకా నోములు చాలా ఉన్నాయి. అండ్ ప్రస్తుతానికి మేము ఇవాళ వచ్చేసి మండే, మేము వెడ్నెస్డే వెళ్తున్నాం తిరుపతికి. సో ఇవాళ గృహప్రవేశానికి కావాల్సిన కొన్ని థింగ్స్ అండ్ తిరుపతి ట్రిప్కి కావాల్సిన కొన్ని థింగ్స్ షాపింగ్ చేయడానికని వెళ్తున్నాం అనమాట బయటికి. So let's go to shopping. And Ravindra చైనాలో ఉన్న 2 వీక్స్ కూడా నేను బాగా మిస్ అయింది ఏంటంటే బైక్ రైడ్. ఎవ్రీ ఇయర్ మేము ఇండియా వచ్చినప్పుడు రవీంద్ర నేను రోజు సాయంత్రం అలా సరదాగా బైక్ వేసుకుని బయటకు వెళ్తాము. అండ్ రవీంద్ర రాత్రి రాగానే ఇంకా పొద్దున వెళ్ళిపోదాం, మన పొద్దున షాపింగ్కి వెళ్దాం బైక్ మీద అని చెప్తే ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ ఎవ్రీ ఇయర్ మేము సంక్రాంతికి వస్తాము, బట్ ఈసారి మాత్రం నవంబర్లో రావాల్సి వచ్చింది. ఎందుకంటే మా హౌస్ అక్కడ కన్స్ట్రక్షన్లో ఉంది, దానివల్ల ఇంకా జనవరి డిసెంబర్లో మేము అక్కడ ఉండాల్సి వస్తుంది అనమాట. అందుకే ఈసారి ముందు వచ్చాము. బట్ హాలిడేస్ అయిపోతున్నాయంటే ఒక 20-25 డేస్ ముందు నుంచి నాకైతే మూడీగా అనిపిస్తుంది అనమాట. స్టార్ట్ అయిపోయింది నాకు. అండ్ ఇండియా వచ్చినప్పుడు మేము ఏమైనా శారీస్ కొన్నాము అంటే మోస్ట్లీ అవి ఆకృతిలోనే కొంటాము. మధ్యలో అదొకటే పెద్ద షాప్ అనమాట. అండ్ సంస్కృతి ఏంటంటే ఆకృతి ఒక పెద్ద బ్రాండ్ అంబాసిడర్ అయిపోయింది. అక్కడికి వెళ్ళినప్పుడల్లా అక్కడ అందరూ తెలుసు సంస్కృతి, అందరికీ తెలుసు అనమాట. ఈవెన్ సంస్కృతిని తీసుకెళ్లకుండా మేము ఒక్కరు వెళ్తే ఎందుకు తీసుకురాలేదని అందరు అడుగుతూ ఉంటారు. అక్కడికి వెళ్తే అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా దాని చుట్టూ గుమిగూడి ముచ్చట్లు పెడుతూ దాని ముద్దు ముద్దు మాటలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఏంటంటే ఆ షాప్ ఓనర్ మా నాన్న ఫ్రెండ్. సో ఇంకా వెళ్ళినప్పుడు ఏంటంటే చాలా బాగా చూసుకుంటారనమాట వాళ్ళు. అంటే అంకుల్ చెప్తారు లోపల ఉన్న స్టాక్ అంతా చూపించండి, మంచి స్టాక్ అంతా అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. సో అక్కడ అంటే మాకైతే షాపింగ్కి వెళ్ళినట్టు అనిపించేది బేసిక్గా. అండ్ ఇంటికి వచ్చేసాం మేము అయిపోయిన తర్వాత. అండ్ సాయంత్రం గృహప్రవేశానికి ఇంట్లో పేరెంట్స్ అందరూ రెడీ చేస్తూ ఉన్నారు. తను మా బాబాయ్, మా నాన్న వాళ్ళ తమ్ముడు. అండ్ మీరు కొన్ని వీడియోస్లో చూసే ఉంటారు తనని. అండ్ ఎవరిని పిలవలేదండి గృహప్రవేశాన్ని బేసిక్గా, ఎందుకంటే అసలు ఇంటి పనులు ఏమీ అవ్వలేదు, ఆ స్టెప్స్కి ఏ పనులు అవ్వలేదన్నమాట. చాలా ప్రెషర్తో చేపిస్తున్నారు కానీ అంత ఈజీగా అవ్వవు కదా, అంత చాలా షార్ట్ టర్మ్లో అవ్వాలంటే కష్టం కదా. సో అందుకే ఎవరిని పిలవలేదు. అండ్ బాబాయ్ వాళ్ళు మా దగ్గరే ఉంటారు కాబట్టి ఇంకా బాబాయ్ వాళ్ళు ఒక్కళ్ళు వచ్చేసారు. నోములు ఉంది యాక్చువల్గా, ఇల్లంతా ఫినిష్ అయిన తర్వాత మంచిగా నోములు పెట్టుకుందాం అనుకుంటున్నాము. అప్పుడు చుట్టాలందరినీ పిలుస్తాం అనమాట. సో మేము ఇంటికి వచ్చేసరికి బాబాయ్ పులిహోర ఇంకా కుడుములకు కావాల్సినవి అన్నీ రెడీ చేస్తూ ఉన్నారనమాట. మా బాబాయ్ వంటలు కూడా బాగా చేస్తాడు, మా నాన్న కూడా చేస్తాడు వంటలు బాగా. సో వీళ్ళు కుకింగ్ కూడా బాగా చేస్తారనమాట. అండ్ మేము వచ్చేసరికి సో ఈ పనుల్లో ఉన్నారు. ఒక పక్క వీళ్ళు పులిహోర చేస్తుంటే ఇంకొక పక్క మా పిన్ని, అంటే మా బాబాయ్ వాళ్ళ వైఫ్, మా పిన్ని, అమ్మమ్మ. ఆ అమ్మమ్మ ఎవరంటే మా పిన్ని వాళ్ళ అమ్మ అనమాట. సో వీళ్ళందరూ గుమ్మాలకి పూలు కట్టడానికి బంతి పూలు కడుతూ ఉన్నారనమాట. చాలా హడావుడైపోయింది ఆ రోజు. మా నాన్న పైన టైల్స్ వేసే వాళ్ళకి టైల్స్ అయిపోయినాయంటే కొన్ని ఏవో మిస్ అయ్యాయి అంటే మళ్ళీ వెళ్ళి టైల్స్ కొనుక్కురావడం. మా నాన్న లేడు అసలు ఆ రోజు అంతా కూడా, ఎప్పుడో నైట్కి వచ్చాడనమాట.
ఇంటి పనులు చాలా పెండింగ్ ఉన్నాయండి గత 2 సంవత్సరాల నుంచి అట్లా ఆగిపోయాయి అనమాట. మా మామయ్య సడన్గా చనిపోవడం వల్ల అండ్ మా అత్తయ్య, అమ్మ, నాన్న ఇప్పుడు ముగ్గురు కలిసే ఉంటున్నారు. సో ఇప్పుడు ఆ అత్తయ్య వాళ్ళ ఫర్నిచర్ అంతా కూడా ఇక్కడే ఉంది. దానివల్ల ఇంటి నిండా ఫర్నిచరు, అటు ఎటు కూడా స్పేస్ లేకుండా అయిపోయిందనమాట. అండ్ మేము వచ్చినప్పుడు కూడా ఇండియా మాకు అసలు ప్లేస్ సరిపోవట్లేదు. ఎవరి బెడ్రూమ్స్ వాళ్ళకు ఉండాలని చెప్పేసి ఇంకా పైన ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఇంటి పనులు అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ వర్క్ ఏంటంటే కబ్బోర్డ్స్ పెట్టించడం. అది 2 years నుంచి పోస్ట్పోన్ అవుతూ ఉందన్నమాట. చెప్పాను కదా మావయ్య చనిపోవడం వల్ల ఇంకా ప్లాన్స్ అన్నీ చేంజ్ అయినాయి. ఇంకా ఫర్నిచర్, అత్తయ్య వాళ్ళ ఫర్నిచర్ అంతా ఎక్కువ ఉండడం వల్ల ఓకే పైన ఇంకొక ఫ్లోర్ వేద్దాం మనం, ఫ్లోర్ వేసేసి ఫర్నిచర్ అంతా పైకి మూవ్ చేసేసి అప్పుడు ఒకసారి లాస్ట్కి కబోర్డ్స్ పెట్టించుకుందాం అనుకున్నాం అనమాట. మేమందరం కలిసి వచ్చామంటే మేము చెల్లి వాళ్ళు అసలు పిల్లలతో ఇల్లు సరిపోవట్లేదు, మెయిన్ బెడ్రూమ్స్ అనమాట. సో ఇంకా ఎవరి బెడ్రూమ్ వాళ్ళకే ఉండాలని చెప్పి ఇలా ప్లాన్ చేసుకున్నాము. అంటే ముందు పెద్దగా ఉండాలి, పిల్లలు ఆడుకోవడానికి మంచిగా ఉండాలి అని ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో అందుకని పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసాము. అందులో ఒక ఫ్లోర్ అయితే రెంట్కి ఇస్తాం మేము. ఇప్పుడు అమ్మ వాళ్ళు ఉండే ఇల్లు కూడా చాలా పెద్ద ఇల్లు అండి, చాలా పెద్ద హాల్. అసలు ఎంత పెద్దగా ఉంటుందో హాల్ కూడా, అయినా సరిపోవట్లేదు పిల్లలతో. సో పిల్లలు వస్తే అంతే ఉంటుంది. ఇంకా నాన్న వచ్చేసాడు, మీరు చూసారు కదా టైల్స్ అన్ని తీసుకొని. అండ్ మా గృహప్రవేశం అంటే తోరణాలు కట్టాలంట కదా, ఇంకా నాన్న వచ్చేటప్పుడు మామిడాకులు కూడా తీసుకొస్తే బాబాయి ఇంకా రవీంద్ర తోరణాలు కడుతున్నారు. అండ్ వీళ్ళ ఆట చూడండి, ఆ బిందెలతో ఎంతసేపు ఆడారంటే. ఇంకా అత్తయ్య కిచెన్లోనేమో ఒక పక్క కుడుములకు ప్రిపేర్ చేస్తుంది, యూట్యూబ్లో రెసిపీ చూసిందంట, దాన్ని ఫాలో అవుతుందన్నమాట. ఎప్పుడు అంటే చాలా మందికి చేయడం అత్తయ్య కూడా ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఒక అంటే ఎక్కువ క్వాంటిటీ అవ్వడం వల్ల తను యూట్యూబ్ ప్రాసెస్ ఫాలో అవుతుందన్నమాట. అండ్ తర్వాత నేను జాయిన్ అయ్యాను కలపడానికి, అత్తయ్య కొంచెం కష్టం అవుతుందని చెప్పి. బట్ కుడుములు అయితే ఎంత ఎమ్మీగా వచ్చాయో అండి, సూపర్గా వచ్చాయి అసలు. చివరికి కిచెన్లో కూడా సామాన్ అంతా ఓపెన్గా ఉంటాయన్నమాట, కబోర్డ్స్ లేవు కదా, అందుకే నేను ఎప్పుడు కిచెన్ ఫుల్గా చూపించను. సో నాకు అసలు నచ్చదనమాట. చెప్పానుగా అంటే మా అమ్మ నాన్న ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా కబోర్డ్స్ పెట్టిద్దాం, చిన్న చిన్న పనులు చేపిద్దాం అనే లోపు మామయ్య చనిపోయారు. దానివల్ల కబోర్డ్స్ ఆగిపోయాయి. ఇంక ఈ లోపల మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఫర్నిచర్ ఇక్కడికి తీసుకొచ్చి అట్లా పోస్ట్ పోన్ అవుతూ ఉంది. సో కబోర్డ్స్ అంతా పెట్టిస్తే నీట్గా అప్పుడు నేను ఇల్లు మొత్తం చూపిద్దాం అని చెప్పి ప్లాన్లో ఉన్నానన్నమాట. అందుకే నేను ఎక్కడ బెడ్రూమ్లో కూడా అంతే బట్టల కబోర్డ్స్ అన్నీ ఓపెన్గా ఉన్నాయి బట్టలు. సో ఇంకా బట్ అంటే ఏ పనులు అవ్వకుండా ముందా చేయించడం వేస్ట్ కదా. సో పైన కూడా అయిపోతే పైన కింద ఒకే మోడల్ పెట్టిద్దాం కబోర్డ్స్ మంచిగా అనే ప్లాన్లో ఉన్నాం అనమాట. బట్ ఈ మేము వెళ్ళే లోపల ఇవి హౌస్ అంతా ఫినిషింగ్ వర్క్స్ మొత్తం అయిపోతే, చిన్న చిన్న మైనర్ వర్క్స్ కూడా అన్నీ అయిపోతే అప్పుడు మేమే పెట్టించి వెళ్తాం కబోర్డ్స్. ఒకవేళ అవ్వకపోతే మా నాన్న వాళ్ళు పెట్టిస్తారు ఇంకా మేము వెళ్ళాక.
దొంగలిద్దరు చూసారండి పాటలు ఎలా పాడుతున్నారో, ఎంతసేపు పాడారో. అయ్యప్ప స్వామి పాటలు, సాయిబాబా పాటలు అన్నీ పాడారనమాట. నేను వీడియో తీయడానికి మేమందరం ఫుల్ బిజీ ఉన్నాం అసలు. ఇంకా అలసిపోయారు. వీళ్ళిద్దరిని అయితే పడుకోబెడుతున్నాము. సంస్కృతి పాలు పొంగిస్తుంది కాబట్టి దాన్ని ఉంచుతున్నాం అనమాట. వీళ్ళిద్దరు పైకి తీసుకెళ్ళినా మాకు డేంజర్ అనిపించింది. పైన ఇంకా గ్లాసు బాల్కనీలో ఏం పెట్టలేదు. సో అవి లేకుండా వీళ్ళిద్దరిని పైకి తీసుకెళ్ళడం డేంజర్ అనిపించింది. మేము బిజీగా ఉంటే వీళ్ళు బయటకు వచ్చేస్తే కొంచెం డేంజర్ కదా. అండ్ మా అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు ఇంకా పైన కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకున్నారు థింగ్స్. ఈవెన్ దేవుడి గదిలో టైల్స్ పెట్టించాలి, ఒక కబ్బోర్డ్ లాగా కట్టించాలి, దాంట్లో కూడా పనులు అవ్వలేదు అసలు. సో అన్నీ అలా ఆగిపోయాయి.
నువ్వు పెట్టుకోలే. నువ్వు ఫోటోలు పెట్టుకో, పట్టుకోలే.
సంస్కృతి ఎంత ఎగ్జైటింగ్ ఉందంటే అండి, పాలు పొంగిచ్చేది నువ్వే అంటే నమ్మట్లేదు అనమాట. అసలు ఆ రోజు సాయంత్రం నుంచి అందరిని అడుగుతానే ఉంది, నేనే నా పాలు పొంగిచ్చేది, నేనే నా పాయసం చేసేదని. ఎందుకంటే మా అమ్మ అత్తయ్య కిచెన్లో పని చేసుకుంటుంటే ఇది వెళ్ళి వాళ్ళతో పాటు పక్కన కుకింగ్ చేస్తుంటే వాళ్ళు తిడతారనమాట అప్పుడప్పుడు, నువ్వు వెళ్ళవే మాకు ఇక్కడ అడ్డం అని. సో అదేంటి వీళ్ళు రోజు అరుస్తారు కదా నన్ను, వీళ్ళు కుకింగ్ చేయమంటున్నారు ఏంటి వాళ్ళు నన్ను అని చెప్పి అది షాకింగ్లో ఉందన్నమాట అసలు పాపం. బట్ లాస్ట్ మినిట్ వరకు కూడా అలసిపోయింది పాపం. అయినా సరే బాగా సపోర్ట్ చేసింది బుజ్జి తల్లి. పాపం నాన్న ఎంత అలసిపోయాడో అండి, పొద్దున్నుంచి చేస్తూనే ఉన్నాడనమాట ఆ టైల్స్ తీసుకురావడానికి. అందుకే ఫేస్ కూడా టైర్డ్ అయిపోయింది. వచ్చి స్నానం చేసి కనీసం కొత్త బట్టలు వేసుకునే టైం కూడా లేదు అసలు నాన్నకి, అంత హడావుడి అయిపోయింది. అండ్ నాన్న ఊరికెళ్తే పాపం బాబాయే పూజకి కావాల్సినవన్నీ సరుకులన్నీ బాబాయే తీసుకొచ్చాడనమాట. పాపం బాబాయ్ కూడా బాగాలేదు, జలుబు చేసి చాలా నీరసంగా ఉన్నారు. అయినా సరే ఇంకా తప్పలేదు. మీరు పైన చూస్తారు కదా అసలు పనులన్నీ అలానే ఆగిపోయాయి అనమాట. చాలా రోజులు పడతాయి ఇంకా ఈ పనులు, దాదాపు ఒక 20-25 డేస్ వరకు పడతాయి అనమాట పనులు. అన్నీ అడ్డంగా ఉన్నాయి మాకు దారిలో, సిమెంట్కి సంబంధించినవి అన్నీ. బట్ కార్తీక మాసం అయిపోతుంది, ఇంకా గృహప్రవేశం కంపల్సరీగా చెయ్యాలి, ఇంకా మంచి రోజులు లేవు మళ్ళీ ఇప్పట్లో అనే రీజన్తోనే మేము సింపుల్గా గృహప్రవేశం పెట్టుకున్నాం అనమాట. మళ్ళీ మేము వెళ్ళిపోతాం జర్మనీ, అప్పుడు వీళ్ళే ఉంటారు. ఇంకా అత్తయ్య వాళ్ళు హడావుడి చేశారు, మీరు ఉన్నప్పుడే పాలు పొంగిద్దాం, మీ ఇద్దరు పాలు పొంగి మీ ఇద్దరు ఉన్నప్పుడే జర్మనీ అంటే ఇండియాలో ఉన్నప్పుడే.
అండ్ జనరల్గా ఎవరైనా గృహప్రవేశం నోములు పక్క పక్కన పెట్టుకుంటారు కదా, ఒకరోజు అటు ఇటుగా. అండ్ మేము ఇంకొక రీజన్ ఏంటంటే గృహప్రవేశానికి నోములకి ఇంత లాంగ్ గ్యాప్ రావడం, పనులన్నీ అయిపోయిన తర్వాత పెట్టుకుందాం అనే రీజన్ ఏంటంటే స్టెప్స్కి మెయిన్ అసలు రాడ్స్ లేవు, స్టీల్ రాడ్స్. అసలు మా పేరెంట్స్ ఎక్కుతుంటేనే చాలా భయంగా స్లోగా ఎక్కుతారనమాట. ఇంతమందిని గృహప్రవేశానికి పిలిచి ఆ రాడ్లు లేకుండా పైకి ఎక్కేటప్పుడు ఏదన్నా చిన్న దెబ్బ తగిలిందంటే ఎవరికైనా కింద పడి చాలా బాధపడాల్సి వస్తుంది. సో ఈ పనులన్నీ ఏం అవ్వకుండా అంత డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అసలు ఇంతమందిని గృహప్రవేశానికి పిలవద్దు అనే రీజన్ అది కూడా పెట్టుకున్నాం అనమాట మెయిన్ మేము. అందుకనే పనులన్నీ అయిపోయిన తర్వాతే పైన నోములు అన్నీ పెట్టుకుందాం మంచిగా అనుకున్నాం పైకి ఎక్కడానికి వీలుగా ఉన్నప్పుడే.
గృహప్రవేశం అంతా ఒక ఎత్తు అయితే ఇదొక ఎత్తు అనమాట. ఫన్నీయెస్ట్ పార్ట్ ఆఫ్ the గృహప్రవేశం అని చెప్పాలి. ఇంటి ఆడపిల్ల ఇలా ఒళ్ళో ఉండ్రాళ్ళు కుడుములు పైకి విసిరేస్తూ ఉంటే తన ఒళ్ళో పట్టుకుంటూ ఉండాలన్నమాట. సో తన ఒళ్ళో ఎన్ని పడితే అన్ని డబ్బులు వస్తాయన్నమాట తనకి. సో మా బాబాయ్ ఇక్కడ అత్తయ్య సరదాగా ఆట పట్టిస్తున్నారు అనమాట, నీ ఒళ్ళో ఎన్ని పడితే చూద్దాం, నీకు తాత ఎన్ని డబ్బులు ఇస్తాడో చూద్దాం అని చెప్పి. సో దానికి చివరికైతే బాగానే పట్టుకుంది, ఒక 10-15 ఉండ్రాళ్ళు పడ్డాయన్నమాట, కుడుములు ఉండ్రాళ్ళు. సో తాత ఇప్పుడు నీకు 15,000 ఇవ్వాలని చెప్పి మా అత్తయ్య ఆట పట్టించడం. సో అండ్ ఇక్కడ మా అమ్మ ఏంటంటే ఒక పక్క పాలు పొంగుతూ ఉంటే మా అమ్మ ఇక్కడ దేవుళ్ళ అన్నీ పెట్టి పూజ చేస్తూ ఉందన్నమాట. సో ఇంట్లో పూజ పాట అంతా మా అమ్మది.
పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా సంస్కృతిని కూడా తీసుకొచ్చి కింద పడుకోబెట్టి మళ్ళీ నేను పైకి వెళ్ళాను అనమాట. ఇంకా పైకి వెళ్ళేసరికి పరవన్నం కూడా అయిపోయింది, పూజ అంతా అయిపోయి హారతి కూడా ఇచ్చేశారు. ఇంకా మేము వెళ్ళి ప్రసాదం తిన్నాం, కుడుములు పరమన్నం అన్నీ బాగా లాగించేసాం. రవీంద్ర అయితే ఫుల్ టైర్డ్ అయ్యి ఉన్నాడు పాపం, చైనా వెళ్ళొచ్చాడు కదా, అసలు నిద్ర లేదు తనకి. ఇంకా బాగా టైర్డ్ అయ్యి అక్కడే పడుకుని పోయాడు అనమాట. ఇంకా ప్రసాదం కూడా తినలేదు తను.